హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడబోతున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి సామాజిక పెన్షన్ల గురించి. సామాజిక పెన్షన్ల తనిఖీ ఆంధ్రప్రదేశ్లో మొదలైంది. 6వ తేదీ, జనవరి 6వ తేదీ నుంచి, 2025 నుంచి ఈ సామాజిక పెన్షన్ల తనిఖీ మొదలవుతుంది. దీంట్లో మొదటగా 15,000 తీసుకుంటున్న పెన్షన్దారులను తనిఖీ చేస్తారు, వెరిఫై చేస్తారు. అర్హులైనటువంటి వారికే వచ్చే నెల నుంచి పెన్షన్స్ వస్తాయి. అనర్హులకు ఈ పెన్షన్స్ రావు. ఈ 15,000 పెన్షన్ తీసుకునే వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డుదారులు మొత్తం 24,000 మంది ఉన్నారు. ఆ 24,000 మంది బెడ్ రిడన్ పేషెంట్స్ ఉంటారు. అంటే వాళ్ళు ఆరోగ్యం పూర్తిగా క్షీణించి బెడ్కి పరిమితమైన వారు దీనికి అర్హులు. ఈ పెన్షన్దారులను ఏ విధంగా వెరిఫై చేస్తారంటే, సచివాలయ సిబ్బంది ఈరోజు, అంటే 3వ తేదీ, 4వ తేదీ మధ్యలో మనకి ఒక నోటీసును జారీ చేస్తారు. ఆ నోటీసులో మనకి సచివాలయ సిబ్బంది, అదేవిధంగా ఏఎన్ఎం, అదేవిధంగా ప్రభుత్వ డాక్టర్లు, ప్రభుత్వ ఉద్యోగస్తులు అందరూ మనకి ఒక తారీఖు డేట్ ఇచ్చి ఆ రోజు మన ఇంటి వద్దకే వచ్చి తనిఖీ చేస్తారని ఆ నోటీసులో తెలియజేస్తారు. ఆ రోజు మనము ఖచ్చితంగా ఇంటి వద్ద అందుబాటులో ఉండాలి. ఒకవేళ మనం అందుబాటులో లేకుంటే మన పెన్షన్లను హోల్డ్లో ఉంచి కొన్ని రోజుల తర్వాత మన పెన్షన్ని తొలగిస్తారు. అర్హులైనటువంటి వారు ప్రతి ఒక్కరూ ఇంటి వద్ద ఉండి పెన్షన్ తనిఖీ చేయించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. నోటీసు రాని వాళ్ళు మీ దగ్గరలో ఉండే సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్ని సంప్రదించి నోటీసులు తీసుకోండి. వారు ఏ రోజు వస్తారో కనుగొని మీరు వారికి అందుబాటులో ఉండి మీ పెన్షన్ అర్హతను పొంది మరలా వచ్చే నెల నుంచి పెన్షన్ మొత్తాన్ని 15,000 పొందండి. ఈ వెరిఫికేషన్ అయిన తర్వాత అంగవైకల్య పెన్షన్ల వెరిఫికేషన్, అంటే 40% పైన డిజబిలిటీ ఉంటుంది కదా, వారి వెరిఫికేషన్, అదేవిధంగా వృద్ధుల వెరిఫికేషన్, వృద్ధాప్య పెన్షన్ వెరిఫికేషన్, వితంతు పెన్షన్ వెరిఫికేషన్ అవి కూడా ఈ 2-3 నెలల్లో అవుతాయి. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు తీసుకుంటున్న వారికి ఈ పెన్షన్ల తనిఖీ జరుగుతూ ఉందని తెలియని వారికి తెలియజేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.